Hi hello welcome back to Medhas B N T V. ఈ రోజు అయితే మనం సర్జకాన్ పేట్కి అయితే వచ్చేసామండి. సో ఈ ఊరు వచ్చేసి కోస్గికి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మనకు బంతిపూల తోట అయితే మీరు చూస్తున్నారు. సో బంతిపూల తోట అయితే కనిపిస్తుంది. సో మనకి ఇక్కడ రైతున్నారు, పండించే రైతున్నారు. సో మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
మేడం నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, మీ పేరేంటి?
లక్ష్మీనారాయణ గౌడ్ మేడం.
సార్ ఇది మనకి ఎన్ని ఎకరాలలో ఉంది సార్? ఇది
ఇది మొత్తం టోటల్ ఫైవ్ ఎకర్స్ ఉంటుంది మేడం.
Five acres.
One ఎకర్లో బంతి తోట పెట్టినాము, వన్ ఎకర్ మిరప తోట, వన్ ఎకర్ టమాటా తోట మొన్ననే ఖాళీ అయింది ఇది
సార్ మనమైతే ఇట్లా రకరకాల పంటలు పండిస్తున్నాం కదా, సో మరి ఇప్పుడు దీనివల్ల మనకు బెనిఫిటే ఉంటుంది అంటారా మరి ఎట్లా?
మేడం. బెనిఫిట్ బెనిఫిట్ ఉంది మేడం, నష్టం నష్టం ఏం లేదు.
సో మనకు ఒక క్రాప్ వచ్చేలోగా ఇంకోటి వస్తుందా ఎట్లా మరి ఇది?
ఒక టూ మంత్ గ్యాప్ పెడతాం మేడం. ఇది అయిపోతుంటే మళ్ళీ అది రానికే టూ మంత్ గ్యాప్ చేసి పెడుతుంటాం.
సో అంకుల్ మరి మనకు దీనివల్ల ఏమన్నా పురుగుల బెడద, ఇప్పుడు ఈ ఈ క్రాప్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో క్రాప్కి వస్తుంది, అట్లా ఏమన్నా పురుగులు అవన్నీ?
వస్తుంటాం. పచ్చదోమ, లద్దీ పురుగు అట్లాంటి చీడ పురుగులు వస్తుంటాయి, దానికి స్ప్రే చేస్తుంటాం.
సో ఇక్కడైతే మనకు బంతి చెట్లు అయితే చాలా బాగా ఫ్లవరింగ్ అయితే ఇచ్చింది. సో మరి మనం దీనికి ఏ ఎరువు నార్మల్గా ఈ ఎరువు వాడతారా లేకపోతే కెమికల్ ఏమైనా యూజ్ చేస్తారా?
కెమికల్ ఏం మేము ఫర్టిలైజర్ అప్పుడప్పుడు వేస్తాము, పెండ పెండ ఎరువేస్తాం, పేడ ఎరువేస్తాం. మా దగ్గర కోళ్ళ ఫామ్ ఉంది, కోళ్ళ ఎరువు కూడా వేస్తాం మేడం.
కోళ్ళ ఎరువుగానే వేస్తారు.
వేస్తాం
సో ఇప్పుడు దీనికి ఈ ఇక్కడ ఒక మొక్క ఉంది, అక్కడ ఒక మొక్క ఉంది.
మేడం.
సో మనం గ్యాప్ ఎంత తీసుకుంటాం దీనికి?
నాలుగు ఫీట్లు మేడం, ఇట్లా ఇట్లా నాలుగు ఫీట్లు ఉంటుంది, ఇట్లా ఇట్లానేమో రెండు ఫీట్లు, ఫీటు ఫీట్ నాలుగు ఫీట్లు
పెట్ పెట్టినారా
ఒక్కొక్క చెట్టుకి ఇట్లా ఫీట్నర.
అంతే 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 మేడం.
సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈజీగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, సో ఇది బంతిపూల మొక్కనే చూడండి. సో ఇట్లా మనకి ఇక్కడ కానీ ఈ మొక్కకి మొక్కకి గ్యాప్ వచ్చేసి వన్ ఫీట్, ఫీట్న్నర.
పెట్టినారా పెట్టినారా
మొక్కకి మొక్కకి గ్యాప్ వచ్చేసి ఫీట్న్నర, ఇట్లా పొడవు, ఇట్లా అడ్డమేమో నాలుగు ఫీట్లు.
నాలుగు ఫీట్లు
సో మనం ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక సో చాలా బాగా ఇలా మరి ఇట్లా మె మెజర్మెంట్స్ తీసుకుంటారా మీరు? ఇట్లా కొలత ప్రకారం వేసుకుంటూ పోతారా?
అవును మేడం.
అదే ప్రతి దానికి మనకి ఇట్లా అయితే మంచిగా లైన్స్ అయితే కనిపిస్తున్నాయి.
ఆల్రెడీ డ్రిప్ ఉంటుంది, అది హోల్స్ ఉంటుంది, ఫీట్న్నర ఫీట్న్నర అనేది.
ఇంకా దాని ప్రకారం మీరు చేసుకుంటూ వెళ్తారు.
ఇదేమో నాలుగు ఫీట్లు మనం టేప్ పెట్టి కొలిచి చేసుకుంటాం
ఇంకా దీని ప్రకారం ఏమన్నా చేసుకొని స్ట్రేట్గా
అంతే
అక్కడున్న పంట అయితే ఫ్లవరింగ్ అయితే అది అయిపోయినట్టు అనిపిస్తుంది.
అయిపోయింది మేడం. టమాటా పెట్టింటిమి రీసెంట్లీ, మొన్న అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వన్ వీక్లో మళ్ళీ నారు తెచ్చి పెట్టాలనుకుంటున్నాం.
సో మనకు అట్లా ఎన్ని నెలలకు వస్తుంది సార్ పంట మరి అది టమాటా పంట?
మనం పెట్టిన ఒక టూ మంత్కి అట్లా క్రాప్కి వస్తుంది మేడం.
ఉమ్.
బాగానే కాస్తుంది, ఒక నాలుగైదు క్రాప్లకు వస్తుంది, కోతలకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ తెచ్చి పెట్టవలసి వస్తుంది.
సో మీరు అది నాటిన తర్వాత మళ్ళీ వేరే పంట నాటుతారు కదా ఇక్కడ సైడు, సో అది ఎప్పుడు నా- నాటుతారు?
ప్రతిదానికి వన్ మంత్ అంత టైమింగ్ ఉంటుంది.
టైమింగ్ ఉమ్, ఎన్ని నెలలు గ్యాప్ తీసుకుంటారు అట్లా?
వన్ అండ్ హాఫ్ టూ month అట్లా
సో మనకు అది వచ్చేసే లోపల ఇది వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అదే అదే. ఉమ్.
ఇప్పుడు అక్కడ పెట్టాము కదా బంతి, అది అయిపోతుంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
లాస్ట్ ఇది
అక్కడ లాస్ట్ది.
పది రోజులు అవుతున్నా
ఉమ్,
ఇది పెట్టి మనం ఇది పెట్టి వన్ మంత్ అవుతుంది. ఇది మళ్ళీ ఇప్పుడు క్రాప్కి వచ్చింది ఈ బంతి.
ఉమ్. సో ఇప్పుడు అది మళ్ళీ అది బీకేస్తారా దాన్ని?
లే జర్జరనే బిన్యాము
ఇప్పుడు వీటి అది తీసేస్తాం.
ఆ, తీసేసిన తర్వాత మళ్ళీ అదే వేస్తారా మళ్ళీ వేరేనా?
లే లే మనం చేంజ్ చేస్తాం,
చేంజ్ చేస్తుంటారు పంట పంటకి డిఫరెంట్ ఉంటుంది.
గోమా నీవు చెప్పింది
డిఫరెంట్.
సో మరి ఇప్పుడు అక్కడ ఏమేయాలనుకుంటున్నారు?
లే ఒక సంచి ఆ నుంచి ఇటుకు ఒకటే
దాంట్లో ఇప్పుడు tomato పెడదాం,
టమాటా పెడదాం.
సంచి.
tomato మిర్చి పెడదాం అని అనుకుంటున్నాము.
ఉమ్, ఉమ్.
ఎట్లా చూడాలి
సో మనము ఇంత దాకా అయితే మనం అక్కడ మ- మిరప తోట చూసాము.
మేడం.
సో అది ఎట్లా మరి, అది ఎట్లా తీస్తారు? అది ఉంటుందా ఇంకా అట్లే?
ఉంటుంది, ఇంకో వన్ మంత్ వరకు చూస్తాము.
ఆ,
దాని బదులు వేరే ఏం అనేది ఆలోచించి పెట్టాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్. సో ఆ, ఆ, అక్కడ
ఇప్పుడు ఇప్పుడు ఈ ఖాళీగా ఉందా మేడం, నేను కాకర పెట్టాలని అనుకున్నాము. రేపు ఎల్లుండో తంబాలు ఆర్డర్ ఇచ్చినాము.
అక్కడ అక్కడ ఆ, ఖాళీ ప్లేస్లో చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మనకు ఖాళీ ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఆహా.
సిమెంట్ తంబాలు ఆర్డర్ ఇచ్చిన ఆ తంబాలు పట్టి తీగ తీగ టైపు కాకర కాకర
ఉమ్, ఉమ్, అవును. ఇంకా దానికి తీగ అంటే పైన మళ్ళీ ఏమైనా వేస్తారా?
తీగ ఇట్లా చుట్టి వేస్తే కాకర వేయాలని ప్లాన్ ఉంది.
ఉమ్, ఉమ్. సో మనము ఎప్పుడు ఒకటి అయిపోతుంటుంది, ఒక క్రాప్ అయిపోతుంటుంది, ఒక క్రాప్ మీరు కొత్తది పెడతానే ఉంటారు ఇంకా.
అంతే అంతే మేడం.
సో చాలా బాగుంది. ఇంకా సార్ దీనికి మరి మరి ఏం మందులు ఏమేమి చల్లుతారు? దానిలోకి ఏమేమి మందులు యూజ్ చేస్తారు?
ఏం లేదు, కింద ఏమన్నా ఇప్పుడు పొడన్నా వస్తే మన పొటాషు మేము స్ప్రే మందులు అంటే ఇక మాకు తెలిసిన దోస్తుంటాడు, మేము కొత్తగా ఇది ఫస్ట్ టైము.
ఉమ్, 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 ఉమ్,
ఊళ్ళో మాకు తెలిసిన దోస్తుంటాడు ఆంధ్ర ఆయన, ఆయన తోలుకొచ్చి ఏం కొట్టాలంటే ఆయనకి ఇది తెచ్చి కొట్టాలంటే తెచ్చి స్ప్రే చేస్తాం
ఉమ్, ఉమ్.
అట్లా మేడం.
అవి. సో ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఇంకొక రైతు అయితే ఉన్నారు. సో వారితో కానీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం మేడం.
ఆ, సార్ చెప్పండి అన్న, మీరు ఇప్పుడు ఈ పొలం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనము ఇట్లా ఫ్లవరింగ్ మంచిగా రావడానికి, సో ఇట్లా ఈ పురుగు ఏమైనా పట్టకుండా ఉండాలంటే సో దాని గురించి మీరు ఏం చెప్తారన్న?
క్లోరోపైరిఫాస్, ఎస్పేట్, ప్రైడు, కాన్ కాన్ఫిడారు ఇవి కొట్టిస్తాం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కింద ట్రిపుల్ ట్వంటీ వేసారు మొన్న, ఇరవై ఇరవై సున్నా పదమూడు.
ఉమ్, ఉమ్,
వర్షాలు ఎక్కువైనాయి కాబట్టి నీట్గా లేదు చేను.
ఉమ్,
తేమ శాతం భూమిలో తేమ శాతం ఎక్కువైంది.
ఉమ్. సో మనం ఇట్లా ఉం- ఉండకుండా ఉండాలంటే మళ్ళీ ఇంకేమైనా చేయాలా, ఎట్లా మరి దీని గురించి?
భూమిలో భూమి భూమిలో ఈ తేమ శాతం ఎక్కువ రోగాలు వస్తాయి మేడం.
పంటకి రోగం వస్తుంది.
పంట రోగం వస్తుంది, భూమిలో తేమ శాతం ఎక్కువ రోగం వస్తుంది.
సో మరి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు దీనికోసం?
ఈ తెగులు మందులు కొట్టాలి మేడం.
తెగుళ్ళ మందు కొట్టాలి. ఉమ్.
అది కింద సిఓసి వేయాలా.
ఉమ్,
సిఓసి ఎకరానికి హాఫ్ కేజీ స్ప్రే చేపియాల కింద ఏరు కాడ.
ఉమ్.
అంతే.
ఎకరానికి హాఫ్ కేజీ అంటే వాటర్తోనా?
ఎకరానికి మూడు కిలోలు మేడం.
ఆ,
వాటర్ వాటర్ కలిపి స్ప్రే చేయాలి.
ఆ. వాటర్ ఎన్ని తీసుకోవాలి?
వాటర్ అంటే పదిహేను లీటర్లకి ఫిఫ్టీ ఎంఎల్ ఫిఫ్టీ గ్రామ్స్ వేయాలి సిఓసి.
ఉమ్, ఉమ్.
భూమిలో వేయాలి, ఏరుకాడ ఏరుకాడ చల్లిపియాల.
వేరు కాడ చల్లిపియాలి.
ఏరుకాడ
ఉమ్,
అదే మేడం, ఏరుకాడ చల్లిపియాలి అంతే మేడం.
ఉమ్, ఉమ్. ఇంకా ఇప్పుడు మీరు ఎన్నో పంటలు పండించుంటారు ఇంతవరకు. సో కొన్ని కాయలు ఆ, ఆ, సరిగ్గా రాకుండా సరిగ్గా పండకుండా ఉంటాయి.
న్యూట్రియన్స్ వేయాలి మేడం, న్యూట్రియన్స్ ఎక్కువ
ఆ, వాటికి ఏం స్ప్రే చేయొచ్చు, ఏ మందు కొట్టొచ్చు చెప్పండి.
న్యూట్రియన్స్ వేయాలి మేడం. మ్యాక్స్ are కింద భూమిలో అర్కాబోర్ వేయాలి.
ఉమ్, ఉమ్,
న్యూట్రియన్స్ అర్కాబోర్ ఒకటి ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి మేడం.
ఉమ్. సో ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి మిరప తోట. సో చూసుకోవచ్చు మిరప తోట ఇక్కడైతే బాగా కాసింది. చెప్పండి అన్న, ఇక్కడ మనకు మిరప తోట అయితే చాలా బాగా కాసింది, కాపు కానీ చాలా బాగానే వచ్చినట్లుంది. మనం ఈ మిరప తోటకు ఏ మందు చల్లారు మీరు, ఎట్లా దీన్ని ఎట్లా దీన్ని కానీ సేమ్ దానివేనా, ఎట్లా దీని గురించి కానీ కొంచెం చెప్పండి.
మేము దా దాంది దీనిది ఒకటే మేడం.
ఉమ్,
మందులు మాత్రము దీనికి మూడోసారి ఇడికి ఒకటి అడుగు మందులు వేస్తాము.
ఉమ్, ఉమ్,
మెయిన్ మందులు మాత్రము పురుగు మందులు, పూత మందు కొట్టుకుంటాము.
ఉమ్, ఉమ్,
కొడితే మంచిగా రెండు కాపులు బాగా వచ్చి రెండు కాపులు మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇట్లా వస్తున్నది మళ్ళీ జర రోగం అయింది.
ఉమ్. ఎన్ని నెలల వరకు ఉంటుంది ఇప్పుడు ఈ పంట, మిరప పంట?
ఇది సంవత్సరం వరకు ఉంటుంది మేడం ఇది.
సంవత్సరం వరకు
సంవత్సరం దగ్గర ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది కాపు ఎంత ఉన్నా కాపు ఇటు వస్తూనే ఉంటుంది.
కాపుగాని అట్లనే వస్తుందా?
మందులు వాడుకుంటూనే ఉండాలి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి, పదిహేను దినాలకు ఒకసారి మందులు వాడాలి, మిని మందులు.
అదే ఇప్పుడు ఇక్కడ మనకి వంకాయ తోట కానీ ఉంది, అది కానీ బాగానే కాసింది. దానికి కానీ సేమ్ మందులేనా
వంకాయకు సేమ్ మందు మందు ఎక్కువ పడుతుంది దానికి, దీనికన్నా మినిమం ఎక్కువ కావాలి దానికి.
దీనికంటే?
పురుగు లెస్స తగులుతుంది వంకాయకు, వంకాయకు పురుగు ఎక్కువ వస్తుంది.
అదే అదే
దీనికి బంతికి పత్తి దానికి తక్కువ మందు, బంతికి చాలా తక్కువ మందు,
బంతి పూలకైతే ఏం ఏం కొట్టారు మందు, చాలా తక్కువ.
ఏం మందు తక్కువ కొట్టకం అవుతుంది, తక్కువ అవుతుంది దానికి పురుగు.
మీరైతే ఇంకా నేను అక్కడైతే చూసిన కోడిపెంట ఎరువు అది ఆవు ఎరువు అన్నీ వేసిండ్రు.
పెండెరువు కోడెరువు మంచిది ఇది. వేసిన కాడికి మంచిగా అయింది, వేయని కాడికి జర మంచిగా కాలేదు, అక్కడ అక్కడ బాగాలేదు.
ఎక్కడైతే పడలేదో అక్కడ కొంచెం ఇంకా బాగా కాలేదు.
అట్లా అదే ఎరువు నుంచి ఇట మంచిగా బెనిఫిట్ ఉన్నది.
మీ పేరేంటన్నా?
నా పేరు వెంకటయ్య.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు?
ఇప్పుడు వీడికి వచ్చేట పదహారు సంవత్సరాలు ఆయన, పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు. మీ చిన్నప్పటి నుంచి కానీ వ్యవసాయదార కుటుంబమేనా?
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం అందరే
సరే సరేనా, మనకు వర్షం పడుతుంది, మనం అటు సైడ్ వెళ్దాము.
వ్యవసాయం.
సో సార్ ఇప్పటిదాకా అయితే పొలం అంతా చూసొచ్చాం కదా. సో చాలా చాలా బాగా మీరు అనేక రకమైన పంటలని మీ వ్యవసాయ భూమిలో ఏ ఏది ఎంతవరకు పండించాలో అని ఒక ఒక లెక్క ప్రకారంగా పండిస్తున్నారు.
అవును మేడం.
చాలా చాలా బాగుంది సార్ ఇదైతే వచ్చేసి. సో మనకి డ్రిప్ లైన్ కానీ చాలా వెరైటీగా అనిపిస్తుంది.
మేడం
నేనైతే ఏ పొలాల్లో అయితే చూడలేదు. సో దీని గురించి కొంచెం చెప్పండి, మనం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళు కానీ చేసుకునే అవకాశం ఉంటుంది.
మేడం ఇది నేను హైదరాబాద్ ఉంటే చుట్టప్పుడు చెవుల కాడ రోడ్ పక్కల చూసిన, ఇది ఎట్లా ఉంటుందంటే ఆయన అడిగితే చెప్పిండు ఇట్లుంటుంది, మనకు అవసరం పడి యూజ్ చేసుకోవచ్చు, మనకు అవసరం లేనప్పుడు బంద్ చేసుకోవచ్చు.
పని చేసుకోవచ్చు,
ఇక్కడ బంద్ చేస్తే ముందర కూడా వాటర్ వెళ్ళిపోతుంది, అట్లా అక్కడ వెళ్తుంది.
వెళ్ళిపోతుంది. మళ్ళీ అక్కడ ఎక్కడైనా చాలు చేసుకుంటే అక్కడ వస్తుంది.
అట్లా ఐడియా చెప్తే చేసిన మేడం.
చేసుకుని దీనివల్ల మనకు టైం సేవ్ అవుతుంది,
టైం సేవ్ అవుతుంది, వాటర్ కూడా సేవ్ అవుతుంది,
వాటర్ సేవ్ అవుతాయి. ప్లస్ దా టైంలో మీరు ఇంకొక పని కానీ చేసుకోవచ్చు, వేరే పని కానీ చేసుకోవచ్చు.
వేరే వేరే పని కూడా చేసుకోవచ్చు. అంతే మేడం.
సో ఇప్పుడు దీ దీనికి మనకు ఖర్చు ఎంత వస్తుంది అంటారు ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి మేడం దాదాపు యాభై ఆరు వేలు వస్తుంది.
యాభై అరవై వేలు వస్తుంది. సో కానీ ఎల్లప్పుడూ ఉంటుంది,
ఉంటుంది. ఒకసారి చేసామనుకో ఉంటుంది నాలుగైదు ఒక పన్నె నాలుగైదు సంవత్సరాలు ఉంటుంది ఉంటుంది పోతే గిదే పోతుంది, అప్పుడప్పుడు పోతే మళ్ళీ తెచ్చేసుకోండి.
ఒక ఐదారు సంవత్సరాలు ఉంటుందా? ఏంటి ఈ డ్రిప్ పైప్ లైన్, ఈ పైప్ ఒక్కటి పోతుంది, ఇది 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 ఒక్కటి పోతుంది.
ఇది అప్పుడప్పుడు పోవచ్చు పోతే అంతే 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 మేడం.
మళ్ళీ మీరు చేసుకుంటే అయిపోతుంది.
ఇది ఒక్కటి చేసుకుంటే ఈ పైపులు అయితే
ఇదైనా వేస్ట్ కాదు, ఇప్పుడు ఈ పైప్ అయినా మనకు వేస్ట్ కాదు.
వేస్ట్ కాదు. అది కూడా మధ్యాహ్నం కట్ అయితే కూడా మళ్ళీ నిప్పలు ఉంటుంది మేడం, దాంట్లో తొడిచి మళ్ళీ జాయింట్ చేసి
జాయింట్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా కట్ అయ్యి వాటర్ వేస్ట్ లీకేజ్ అవుతున్నా కానీ మీరు అది కట్ చేసుకున్న తర్వాత దానికి మళ్ళీ సెట్ చేసుకొని వాటర్ అనేది మళ్ళీ మంచిగా ఉంటుంది.
కట్ అవుతుంది. అట్లా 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 అంతే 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 మేడం.
అదే చాలా చాలా మంచి వివరాలను అయితే మాకు తెలియజేసిండ్రు సార్. చాలా చాలా ధన్యవాదాలు మీకు.